బతుకుంది బతుకుంది బతుకుంది, కదిలేస్తాను చూడు. ఈరోజు వీడియోలో అయితే మనం ముప్పై రోజులు వేట చేస్తాం కదా, వేట చేసినప్పుడు చేపలు ఎలా స్టోర్ చేస్తారనేసి దాని గురించి అయితే తెలుసుకుందాం. అలాగే ఆ చేపలు తినొచ్చా తినకూడదా, వాటిని ఎలా స్టోర్ చేస్తారో, పాడైపోకుండా ఎలాగుంటాయని ఫుల్ వీడియో అయితే ఈరోజు అన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి లైక్ చేయండి. ఈరోజు అయితే మాకైతే కొన్ని చేపలు అయితే లాగాయి, చూస్తారు కదా బొంతులు గంట చాలా పెద్ద చేపలు అయితే లాగాయి. అవన్నీ కూడా ఇప్పుడైతే మేము స్టోర్ రూమ్లో వేస్తున్నాము. దీని అయితే కోల్డ్ రూమ్ అంటారు, మేమైతే కోల్డ్ రూమ్ అని పిలుచుకుంటాం. దీని నిండా అయితే ఐస్ ఉంటుంది ఫుల్గా. ఒక్కొక్క కాన ఉంటుంది కదా, ఆ చెక్కలు అయితే ఇప్పుడు పైకి వస్తాను కదా, ఆ చెక్కలు తీసి అయితే ఒక్కొక్క కానలా ఉంటుంది. ఆ కానలో అయితే కిందన ఐస్ వేసి దాంట్లో అయితే ఇంకా పేరుస్తారనమాట. ఇప్పుడైతే మా కానలో నుంచి వేరే ఐస్ తీస్తున్నాడు. ఒక కాన ఖాళీ అయినప్పుడు వేరే దాంట్లో నుంచి ఐస్ తీసి ఆ కాన అలా ఖాళీ చేస్తారనమాట. కాన అంటే గది, ఆ గదిని అయితే కాన అంటారు. చూస్తున్నారు కదా, చెక్కలు వేసారు కదా, ఆ చెక్కలు వేసి ఒక గది ఉంది కదా, ఆ గదిలో అయితే అన్ని చేపలు పరుస్తారు. ఒక పేర్పు పేర్చిన తర్వాత మళ్ళీ దాని మీద ఐస్ వేస్తారు. ఐస్ వేసి మళ్ళీ దాని మీద కూడా మళ్ళీ చేపలు పేసి మళ్ళీ దాని మీద ఐస్ వేస్తారు. అలా కొంతవరకు అయితే ఐస్ కొన్ని చేపలు అయితే వేసి కొంత లిమిట్ వరకు వేసి అయితే ఆపేస్తారు. అలాగే వేరే వేరే కానాలలో అయితే వేస్తారు. మా వాడైతే ఇప్పుడు అన్ని చేపలు అయితే పరిస్తారు కదా, ఆ చేపలు పరిచిన తర్వాత అయితే గుండగా అయితే ఐస్ కొట్టుకోవాలి. ఐస్ ఎంత మెత్తగా కొట్టుకుంటే అంత బాగుంటాయి. ఇవైతే మాకు ఇచ్చిన కాయగూరలు. ఈ కాయగూరలు కూడా మేమైతే స్టోర్ రూమ్లోనే ఉంచుకుంటాం, ఎందుకంటే పాడైపోకుండా ఉంటాయి. ఎంత ఫుల్గా పెట్టామో చూడండి, ఎందుకంటే మేము ఏటకొచ్చిన కొత్తగా కాబట్టి ఫుల్గా ఉంది ఐస్. ఐస్ని అయితే మా వాడైతే గుండ కొట్టేస్తుండు. గుండ కొట్టేసి అయితే అది ఆ చేపల మీద అయితే వేస్తున్నాడు. అలా మెత్త కొట్టేసేయడం వల్ల ఏంటంటే ఐస్ అయితే కరగదు. అలా కరగకపోవడం వల్ల అయితే చేపలు అయితే ఎన్ని రోజులైనా సరే అలా స్టోర్ అయి ఉంటాయి. ఆ ఐస్ వేసిన తర్వాత అయితే కొన్ని చేపలు పైన వేసాడు. ఆ పై అయితే జస్ట్ ఇప్పుడే దించారు కిందకి. అవి అయితే ఇంకా బ్రతుకున్నాయి. కావాలని చూడండి ఎలా ఊగుతున్నాయో. బ్రతుకున్న చేపలను కూడా వేసేస్తాం మరి తప్పదు, ఎందుకంటే బయట నుండి పోతాయి అనమాట. సో అందుకని ఆ చేపలన్నీ ఒకేసారి అయితే వేసి ఐస్ వేసేస్తాం. ఇలా ఏ రోజు లాగిన చేపలు ఆ రోజువే ఫ్రెష్వి అలా ఐస్లో వేయడం వల్ల అంటే ఎన్ని రోజులైనా ముప్పై రోజులు అయితే ఏమి పోవు అనమాట. మరి ముప్పై నలభై రోజులు దాటే చేస్తే అయితే పోతాయి. అన్ని రోజులు ఎవరు చేయరు, మ్యాక్సిమం ఇరవై ఐదు ఇరవై రెండు రోజులు మాత్రమే చేస్తారు. చేపలు పడిన వెంటనే ఇలాగైతే ఆ చేపలను అయితే అన్నీ సర్దుకొని ఏ చెత్త చెదరం లేకుండా అన్నీ ఏరేసి అయితే వాటిని అయితే పైప్తో ఉంటుంది కదా సీ వాటర్, ఆ సీ వాటర్తో కడుక్కోవాలి. అలా అయితే ఆ చేపలు కడిగిన తర్వాత నీట్గా ఉంటాయి కదా, ఆ నీట్గా ఉన్న చేపలను అయితే నీట్గా ఆ కోల్డ్ రూమ్లో అయితే వేస్తాము. కొన్ని చెత్త చెదారం ఇంకేమైనా పని పనికిరాని చేపలు కంటుంటే అవి అయితే జల్లేస్తాము, ఎందుకంటే అవి అయితే ఎక్కువ బేగ పాడైపోతాయి. అలా క్లీన్ చేసుకున్న చేపలను అయితే నీట్గా ఇచ్చేయడం వల్ల అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఆ ముప్పై రోజులు స్టోర్ చేసిన చేపలను తినొచ్చా తినకూడదు అంటే ఖచ్చితంగా తినొచ్చండి. ఎందుకంటే చేపలు మీరు తీసుకున్న తర్వాత మార్కెట్లో కొన్ని రోజులు ఉంచుతారు కదా, ఆ మార్కెట్లో మీకు తెలిసిపోతాయి చేపలు పాడైపోయాయి లేకపోతే బాగున్నాయి అనేసి. మ్యాక్సిమం బాగున్న చేపలను అయితే తీసుకోండి మార్కెట్లో నుంచి, ఎందుకంటే పాడైపోయిన చేపలు అయితే మీకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది తినడానికి.
ఈ ముప్పై రోజుల్లో స్టోర్ చేసిన చేపలకైతే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇవి అలా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే ఒకసారి మేము ఐసులు వేసిన తర్వాత మేము అవి కదిపించము, మాకు కూడా తెలిసిపోతాయి. ఎందుకంటే మేము కూడా అవే వండుకుంటాం కాబట్టి. ఒకసారి జట్టీలోంచి బయట తీసిన తర్వాత కొన్ని చేపలు అయితే పోతాయి, కొన్ని చేపలు అయితే చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఆ ఫ్రెష్గా ఉన్న చేపలను అయితే మీరు ఎప్పుడైనా మార్కెట్లో ఉన్నప్పుడు తీసుకోండి. ఎక్కువ శాతం మేము పట్టే చేపలు అనేవి మార్కెట్కి ఎక్కువ ఎక్స్పోర్ట్ అవ్వవు. ఎందుకంటే ఇవన్నీ అబ్రాడ్ ఇంకా లేకపోతే మెడిసిన్కి కంటే వెళ్ళిపోతాయి అనమాట. ఎందుకంటే మేము పట్టే కొద్ది పెద్ద చేపలు కాబట్టి కొన్ని చిన్న చిన్న చేపలు అలాగే మంచి తినే చేపలు మాత్రమే మార్కెటింగ్కి వెళ్తాయి. మార్కెట్కి ఎలాంటి చేపలు వెళ్తాయి అంటే డే బై డే ప్రతిరోజు వచ్చేస్తారు కదా, వాళ్ళవి అయితే వెళ్తాయి. వీడియో పూర్తి చూసినంత వరకు చాలా thanks అండి. ఒక లైక్ అయితే వేసుకుంటే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఎంత కష్టపడి అయితే మేమైతే ఈ చేపలను అయితే స్టోర్ చేస్తాం. ఎందుకంటే చేపలు ఎంత ఫ్రెష్గా ఉంటే అంత మంచి రేటుకి వెళ్తాయి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు.